Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే మీకు హెల్దీగా జొన్న పిండితోని రైలు పలారం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మామూలుగా అయితే బియ్యం పిండితో చేస్తారు, నేను ఇంకా కొంచెం హెల్దీ కదా అని చెప్పేసి బియ్యం పిండి ప్లస్ జొన్న పిండి రెండు కలిపి యూస్ చేసి మీకోసమైతే ఈరోజు రైలు పలారం ఎలా చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో నేను ఈ గ్లాస్ చూసారా, ఈ గ్లాస్తోని టూ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. One is to one ratio అనమాట. టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటే ఆ టూ గ్లాసెస్తో మనం పిండి తీసుకోవాలి. టూ గ్లాసెస్ పిండి అంటే నేను ఒక గ్లాస్ జొన్న పిండి తీసుకున్నాను, ఒక గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. So one is to one ratio కదా, టూ గ్లాసెస్ వాటర్ అంటే టూ గ్లాసెస్ పిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవి బాయిల్ అవ్వాలన్నమాట వాటర్. ఈ బాయిల్ అయ్యేలోపు మనము పప్పు నానబెట్టుకుందాము. ఒక చిన్న గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో పెసరపప్పు తీసుకున్నాను వన్ గ్లాస్. ఇంకా వన్ గ్లాస్ శనగపప్పు తీసుకోవాలి అదే గ్లాస్తోని మనము. సో మొత్తం టూ గ్లాసెస్ అయిపోయాయి. దీన్ని ఒకసారి మనం వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని మనము దీంట్లో వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. మనకేంటంటే ఈ ఈ పిండి నానబెట్టుకొని పిండి తడుపుకొని రైలు పలారం ఇదంతా ప్రాసెస్ అయ్యేలోపు ఇది నానిపోతుంది అనమాట. ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పడుతుంది కదా ఇదంతా ప్రాసెస్ అయిపోయేలోపు. సో మనం అది నానబెట్టేసుకొని ఇంకా వాటర్ బాయిల్ అయిపోయాయి. బాయిల్ అయిన వాటర్లో మనం పిండి తీసుకోవాలి. నేను ఫస్ట్ అయితే ఒక గ్లాసు జొన్న పిండి వేసాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక గ్లాసు బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి తీసేసుకున్న తర్వాత మనము అది కూడా ఈ వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత మనము స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఇలా మనము ఇలా హోల్స్ లాగా చేయాలి. చేసిన తర్వాత దాన్ని మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి టైం చూసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ దాన్ని అలానే సిమ్లో పెట్టేసి ఉడకనియాలన్నమాట. టెన్ మినిట్స్ అయిన తర్వాత మనకి ఇంకా టైం చూసుకొని తీసేసిన తర్వాత దాన్ని మనము ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. సో టెన్ మినిట్స్ అయిపోయింది. నేనైతే ఇంకా దీన్ని తీసుకొని ఒక గిన్నెలోకి, పెద్ద గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇలా అయితే మనం తీసేసుకోవాలి. సో ఇదేంటంటే రైలు పలారము చేయడం ఒక్కటి కొంచెం ప్రాసెస్ ఉంటుంది అంతే తప్ప మిగిలిందంతా కొంచెం ఈజీగానే ఉంటుంది. ఈ రై ఇవి చిన్న చిన్న బాల్స్ చేస్తాం కదా, అదొకటి కొంచెం టైం పడుతుంది అనమాట. సో మనము ఏంటంటే డిన్నర్కి చేసుకోవాలి అనుకుంటున్నాం అనుకోండి, మనం ఈ ప్రాసెస్ అంతా ఇంకా మధ్యాహ్నమే స్టార్ట్ చేయాలన్నమాట. ఆఫ్టర్నూనే స్టార్ట్ చేయాలి. మేమైతే ఇంకా ఆఫ్టర్నూన్ త్రీకి అలా స్టార్ట్ చేసాము. ఇదంతా ప్రాసెస్ అయిపోయాక లంచ్ అయిపోయాక ఆ బాల్స్ అన్నీ చేసేసి బాయిల్ చేసేసి పెట్టేసుకున్నాము. ఇంకా నా మనము ఒక టూ టు త్రీ అవర్స్ తర్వాత అవి అన్నీ బాల్స్ అన్నీ చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా పోపు పెట్టేసి మిగిలిన ప్రాసెస్ చేసేసామన్నమాట. సో ఇదైతే టైం టేకింగే, టైం అయితే బాగానే పడుతుంది. ఇంకెక్కువ మంది ఉంటే చాలానే టైం పడుతుంది అవన్నీ బాల్స్ చేయడానికి. ఇలానైతే పిండి తడిపేసుకోవాలి. పిండి తడిపేసుకున్న తర్వాత మనం ఇంకా బాల్స్ చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. మనము నార్మల్గా తాలికలు చేస్తాం కదా, అలా తాలికల్లాగా చేసేసుకొని ఇంకా చిన్న చిన్నగా బాల్స్ చేసుకోవడమే రైలు పలారం అంటే. ఇంకా దీనికి ఏంటి అంటే దీనికి మనము పిండి ఇలా కొంచెం కొంచెం తీసుకొని మనము ఒక ఆయిల్ కూడా తీసుకోవాలి, సపరేట్గా ఆయిల్ తీసుకొని ఇంకా ఇలా చేతులకి ఆయిల్ రాసేసుకొని మనము వినాయక చవితికి తాలికలు చేసుకుంటాం కదా, అలా తాలికలాగా చేసేసుకొని మనం వాటిని చిన్న చిన్న బాల్స్ చేసేసుకోవాలి. మనం ఇంకా ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా రౌండ్ రౌండ్ చిన్న చిన్న బాల్స్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ పిండి అనేది ఎండిపోతుంది. అందుకే మనం కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా మనము ఆయిల్ పెట్టుకుంటూ ఉండాలి. ప్రతిసారి ఆయిల్ పెట్టుకుంటూ ఉండి ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇంకా సైజ్ అంటే ఎవరి ఇష్టం వాళ్ళనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే దీనికి మనకి ఇంకా పోపు పెట్టుకోవడం అదంతా ప్రాసెస్ ఉంటుంది కదా. కొందరికి బాల్స్ మొత్తం ఓన్లీ బాల్స్ ఉండడం ఇష్టము, కొందరికేమో పొడి పొడి ఉండడం ఇష్టం అనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. సో మేమైతే ఇంకా ఫినిష్ చేసేసాము. ఇలా అయితే బాల్స్ చేసేసాము. చేసేసిన తర్వాత ఇంకా దీన్ని ఏంటంటే బాయిల్ చేసేసుకోవాలి మనము. మేమైతే ప్రస్తుతము ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఆ కుక్కర్లోనే ఒక ఇడ్లీ ప్లేట్ పెట్టేస్తున్నాం. కింద వాటర్ పోసుకొని ఒక ఇడ్లీ ప్లేట్ పెట్టేసుకొని దాంట్లో ఇవన్నీ బాల్స్ అన్నీ వేసేసుకుంటున్నాము. ఇక్కడ మేము కొన్నే చేసాం కాబట్టి సరిపోతుంది, లేకపోతే ఎక్కువ క్వాంటిటీ అంటేనేమో పెద్ద గిన్నె బౌల్ తీసుకొని అందులో పెట్టేసుకోవాలి, లేకపోతే పెద్ద కుక్కర్లో పెట్టుకోవాలి. కొంచెమే కాబట్టి మాకు చిన్న ఇడ్లీ కుక్కర్లో ఒక్క ప్లేట్లో పోసుకుంటే సరిపోయింది. సో ఇలా అయితే కొంచెం ఆయిల్ వేసుకోవాలి, కొంచెం ఏంటంటే ఒకటికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇంకా ఇవైతే బాయిల్ అయిపోయాయి. ఒక టెన్ మినిట్స్ ఉంచేసుకుంటే ఇవైతే ఇలా మంచిగా బాయిల్ అయిపోయాయి అనమాట. బాయిల్ అయిపోయినాయి. వీటిని కొంచెం చల్లారించుకోవాలన్నమాట. దీన్ని ఏంటంటే మీకు ఇలా ఇలా బాయిల్ అయిపోయాయి చూడండి. దీన్ని ఏంటంటే మనం పోపు పెట్టేసుకో పోపు పెట్టకముందు మీకు ఇంకొక ఇంకొకటి చూపిస్తాను. దీన్ని కొంచెం ప్లేట్లో తీసుకుందాము. ఈ వైట్ బాల్స్ తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కొత్త ఆవకాయ ఉంటుంది కదా, ఇప్పుడు ఆ కొత్త ఆవకాయ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని కలుపుకొని తింటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నప్పటి మెమోరీస్ గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు ఇలానే చేసేవాళ్ళం అనమాట. ఆ పొడి అదంతా కొంచెం అంటే చిన్న ఏజ్లో ఉన్నప్పుడు అదంతా కారం కారం అట్లుంటుంది కదా, ఇలా అయితే తినేవాళ్ళం అనమాట మేమైతే చిన్నప్పుడు. పిల్లలకు కూడా బాగా నచ్చింది. నేను కూడా యువానికి ఆర్యకి ఇలా పికిల్ కలిపి పెట్టాను అనమాట, నచ్చింది. కొత్త పికిల్ కదా, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, ఇలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇది ట్రై చేయండి, అది ట్రై చేయండి. నెక్స్ట్ అయితే నేను పప్పు అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. నానిపోయింది అది, చాలా త్రీ ఫోర్ అవర్స్ అయింది కాబట్టి మంచిగా నానిపోయింది. దాన్ని గ్రైండ్ చేసేసుకున్నాను. గ్రైండ్ చేసుకునే లోపు ఇక్కడ మనము పోపు పెట్టేసుకుందాము. పోపు పెట్టేసుకొని దీంట్లోనైతే ఇంకా జనరల్గా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంకా మనం దీనికి కొబ్బరి కూడా కావాలన్నమాట మనకి. దీనికి దీనికి ఖచ్చితంగా మనకి పచ్చి కొబ్బరి అనేది ఉండాలి. పచ్చి కొబ్బరి ఉంటేనే పక్క దీనికి టేస్ట్ బాగుంటుంది ఎండు కొబ్బరి కంటే. ఇలా పోపు వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా చాలానే పడతాయి అన్నమాట. ఆనియన్స్, ఈ పప్పు, కొబ్బరి ఇవి కూడా హెల్దీయే కదా. సో అందుకే దీనికి తోడు మనం జొన్న పిండితో బాల్స్ చేసుకుంటే ఇంకా అది కూడా హెల్త్ హెల్దీ కాబట్టి మనకి హెల్దీ అనేసి అలా చేసుకున్నాం అనమాట. ఇంకా ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పప్పు పేస్ట్, శనగపప్పు అలాగే పెసరపప్పు పేస్ట్ ఉంది కదా, కొంచెం మనము ఆనియన్స్ వేయించుకున్న తర్వాత ఈ పేస్ట్ అనేది అందులో వేసుకోవాలి. పేస్ట్ అనేది అందులో వేసుకున్న తర్వాత దీన్ని మనము వేయించేసుకోవాలన్నమాట. ఇది ఈ పేస్ట్ ఏంటంటే మనకి ఇది కొంచెం వెట్టు వెట్టుగా మెత్తగా ఉంటుంది కదా, ఈ మెత్తగా ఉన్న పేస్ట్ అంతా మనకి పొడి పొడి అవ్వాలన్నమాట. అంతసేపు అది ఫ్రై అవ్వాలి. సో ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. అంత మెత్త మెత్త పేస్ట్ మనకి అంత పొడి పొడి రావాలి అంటే ఆబ్వియస్లీ ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. సో కొబ్బరి అయితే నేను ఇంత క్వాంటిటీ తీసుకున్నా, దాన్ని నేను గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇది మనకి కొంచెం అంటే కొంచెం పొడి పొడి అయిన తర్వాత మనం కొబ్బరి పొడి వేసుకోవాలన్నమాట. మొత్తం పొడి పొడి కాదు, కొంచెం పొడి పొడి అయినాక మనం కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మనం దీన్ని అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మిక్స్చర్ అంతా మనకి మొత్తం పొడి పొడి అయ్యే వరకు మనం వేయించేసుకోవాలన్నమాట. చాలాసేపు పడుతుంది దీనికైతే, వేయించేసుకోవడం కూడా చాలాసేపు పడుతుంది. సో మనము కలిపేసుకొని కొంచెంసేపు వదిలేయాలి, మూత పెట్టి వదిలేయాలి, లేకపోతే మూత పెట్టకున్నా పర్లేదు. బట్ ఇలా ఒక్కసారి కొబ్బరి పొడి వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత మనము వదిలేసేయాలి, స్టవ్ని సిమ్లో పెట్టేసి వదిలేసేయాలి. అది పొడి పొడి అవుతుందన్నమాట. ఈలోపు మనము మనం నేను ఒక చిట్కా చెప్తాను. ఇప్పుడు సమ్మర్ కదా అండి, పటిక అనేది దొరుకుతుంది. దాన్ని ఏంటంటే వాటర్లో మిక్స్ చేసి మనము మిశ్రీ అంటారు, దాన్ని మనం వాటర్లో మిక్స్ చేసి కనుక తాగామంటే చల్లదనం అన్నమాట. ఐదర్ ఇప్పుడు మనము నిమ్మరసం కూడా తాగుతాం కదా, లెమన్ జ్యూస్, దాంట్లో కూడా మనము షుగర్కి బదులు షుగర్ చాలా పడుతుంది కదా అందులో నిమ్మరసం లెమన్ వాటర్ అంటే, దాని బదులు మనం మిశ్రీ వేసుకున్నాం అనుకోండి, హెల్త్కి హెల్తీ, మళ్ళీ చల్లదనము ఈ సమ్మర్లో. సో ఈ చిట్కా అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చల్లదనము ఈ సమ్మర్లో. ఎప్పుడైనా బయటికి వెళ్ళినా మనం బయట నుండి వచ్చినా కూడా మనము నిమ్మరసం తాగుతాం కదా, నిమ్మరసంలో షుగర్ ప్లేస్లో మనము మిశ్రీ అనేది యూస్ చేస్తే హెల్త్కి మంచిదన్నమాట, చల్లదనము. సో ఆ టిప్ అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ అయితే ఇదంతా వేగిపోయిన తర్వాత నేనైతే ఈ బాల్స్ బాయిల్ చేసుకున్న బాయ్ బాల్స్ ఉన్నాయి కదా, ఆ బాల్స్ కూడా ఇందులో వేసాను. ఇంకొకటి ఏంటంటే రెడ్ రెడ్ మిర్చి పౌడర్ ప్లేస్లో మనం పచ్చికారం కూడా వేసుకోవచ్చు. యూజువల్లీ మేము ఎప్పుడూ రెడ్ మిర్చి పౌడర్ వేస్తాము. పచ్చిమిర్చి పేస్ట్ వేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. ఇంకా అది దానికేం మనకి ఎంత మనం కారం తింటామో అంత వేసుకోవాలి, దానికి ఇంత అనేది ఏముండదు రేషియో. సో దీని బదులు మనం పచ్చికారం కూడా వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. సో మేమైతే ఎప్పుడు రెడ్ మిర్చి పౌడర్ యూస్ చేస్తుంది అనమాట మా మమ్మీ. సో రెడ్ మిర్చి పౌడర్ వేసుకున్నాము. సో ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుంటే ఇంకా టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ అలాగే హెల్దీ హెల్దీ రైలు పలారం అయితే రెడీ అయిపోయింది. దీన్నైతే మనం ఇంకా సర్వింగ్ బౌల్లో తీసుకొని మళ్ళీ ఒకసారి కావాలంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా లాగించేయడమే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. జొన్నపిండితో చేశాను కాబట్టి హెల్త్కి హెల్తీ, దాంట్లో కొబ్బరి పప్పులు అన్నీ ఉంటాయి కాబట్టి హెల్త్కి హెల్తీ మంచిది, అలాగే టేస్ట్కి టేస్టీ కూడా. కొంచెం టఫ్ ప్రాసెస్ బట్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మీరైతే ఈ రెసిపీ తెలియని వాళ్ళున్నా తెలిసినా కూడా ఇంకా ఎలా చేయాలో అనేది నేను ఈజీ వేలో చెప్పాను కాబట్టి పక్కా ట్రై చేయండి. సో ఇదైతే రైలు పలారం రెసిపీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే, ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.